రెల్లి కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం తాడితోటలోని రెల్లిపేటలో బంగారు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీలావు వెంకటేశ్వరరావు హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెల్లి కులాలకు ఎస్సీ రిజర్వేషన్లు అధిక ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ఇక విద్య, వైద్యం, ఉద్యోగ అవకాశాలలో అవకాశం కల్పించాలని అన్నారు.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం. So Independence Day. Independence Day అంటే ఇండిపెండెన్స్ అంటే మనిషికి స్వతంత్రం వచ్చినట్టు లెక్క. ఈ రోజున మనకి తెల్లవాళ్ళు మన దేశాన్ని మనకు అప్పచెప్పారు. తదుపరి జనవరి ఇరవై ఆరో తారీఖుని మన దేశాన్ని విడిచి వెళ్ళిపోయారు. కావున ఈ రోజున మనం తెల్లదొరలు మనకి దేశాన్ని ఇవ్వడం వల్ల మనం ఇండిపెండెంట్ డే కింద ఆగస్ట్ ఫిఫ్టీన్ కింద చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే రెల్లులు రెల్లులు వెనక వెనకబడిన తరగతి సంబంధించిన రెల్లులు ఈ రోజుకి కూడా వెనకబడిన తనంలోనే ఉన్నారు. వారికి ముందుకు సాగనంపే విషయంలో రాజకీయ నాయకులు అండదండలు కానీ పెద్దల ఆశీస్సులు కానీ ఎప్పుడు కూడా దూరంగానే ఉంటున్నాయి. ఈ సందర్భంగా తెలియజేసుకునేది ఏంటంటే, మేము జాతీయ జెండాని ఎంత గౌరవించుకుంటామో మా తల్లిదండ్రులు మా కులాన్ని కూడా అంతే గౌరవించుకుంటాం.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుస్తూ తెలియజేస్తూ ఢిల్లీకి గవర్నమెంట్ ఈరోజు గవర్నమెంట్లో వర్గీకరణ కార్యక్రమం అన్నది ఒకటి పెట్టారు. రెల్లీలకి వెనకబడే తరగతులుగా గుర్తించి వాళ్ళకి ప్రధాన స్థానం కల్పించాలని రెల్లీల ద్వారా మేము మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. నా పేరు బంగారు నాగేశ్వరరావు.